పాల్వంచ పట్టణ ప్రాంతంలో దారావత్ హరినాథ్ పెయింట్ వర్కర్ భార్య దారావత్ శృతిలయ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గా విధులు కొనసాగిస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. వీళ్ళిద్దరి మధ్య కొంతకాలంగా ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. ఇంతకు ముందు కూడా జరిగినట్లు తెలియడం జరిగింది. గొడవలకు సంబంధించిన విషయానికి వస్తే భర్తకి భార్యపై అనుమానం అనేది వినికిడి. అయితే నిన్న రాత్రి హరినాథ్ సుమారు 12 గంటల నుండి 2 గంటల మధ్యలో అనుమానాస్పదంగా చనిపోయారు. ఆ సమయంలో భార్యాభర్తలు మాత్రమే ఉండడం హరినాథ్ కుటుంబ సభ్యులకు అనుమానం. అందువలన చనిపోయిన హరినాథ్ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. పాల్వంచ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హరినాథ్ ఎలా చనిపోయారో అనేది పోలీస్ వారి విచారణలో తెలియాల్సి ఉంది.
అరే, ఎందుకు గొడవ చేస్తారా మీరు? అరే.